Hello friends, welcome back to our channel. UAE రాజధాని అబుదాబిలో తొలి హిందూ దేవాలయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభమైంది. ఆలయ వైభవం, బలం గురించి సర్వత్రా చర్చ జరుగుతోంది. దీనివల్ల ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత బలపడతాయని కూడా చెప్పవచ్చు. దీనికి సంబంధించి హిందూ దేవాలయాలు ఇప్పటికే ఉన్న ముస్లిం దేశాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మలేషియాలో ముస్లిం జనాభా అధికంగా ఉన్నప్పటికీ హిందూ మరియు తమిళ ప్రజలు కూడా ఇక్కడ నివసిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలోని గోంబాచ్ ప్రాంతంలో బటు గుహలు ఉన్నాయి. ఇక్కడ అనేక దేవాలయాలున్నాయి. గుహ ప్రవేశ ద్వారం వద్ద హిందూ దేవుడు మురుగన్ భారీ విగ్రహం ఉంది. దీనిని విష్ణువు యొక్క రూపంగా పరిగణిస్తారు. అదేవిధంగా ఇండోనేషియాలో కూడా పెద్ద సంఖ్యలో ముస్లిం సమాజం ఉంది. నేటికి ఇక్కడ హిందూ దేవాలయాలకు కొదవలేదు. కానీ ఇక్కడి సంస్కృతి కూడా హిందూ దేవుళ్లచే ప్రభావితమై ఉంది. 9వ శతాబ్దంలో నిర్మించిన ప్రంబనన్ ఆలయం ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి వెళ్లే ప్రజలు ఖచ్చితంగా దీనిని సందర్శిస్తారు. గల్ఫ్ దేశాల గురించి చెప్పాలంటే ఒమన్లో కూడా హిందూ దేవాలయాలు ఉన్నాయి. 2018లో ప్రధాని మోదీ ఒమన్లో పర్యటించినప్పుడు మస్కట్లోని శివాలయాన్ని సందర్శించారు. ఇక్కడ అతను ప్రార్థనలు చేశాడు. ఇది కాకుండా విష్ణుమూర్తి రూపంలో ఉన్న శ్రీకృష్ణుని ఆలయం కూడా ఉంది. బహ్రెయిన్లో హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పని కోసం ఇక్కడకు వస్తారు. వారి మత విశ్వాసాన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ శివుని ఆలయం మరియు అయ్యప్ప దేవాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు యుఏఈ రాజధాని అబుదాబిలో హిందువుల ప్రార్థనా స్థలం కూడా నిర్మించారు. ఇది ఇక్కడ ఆకర్షణలో ఒకటిగా ఉంటుంది. దుబాయ్లో కొన్ని ఆలయాలు ఖచ్చితంగా ఉన్నప్పటికీ ఇంత గొప్ప ఆలయం ఇప్పటివరకు ఎక్కడ కనుగొనబడలేదు. పొరుగున ఉన్న ముస్లిం దేశాల గురించి చెప్పాలంటే బంగ్లాదేశ్లో కూడా హిందూ దేవాలయం ఉంది. ఇక్కడ హిందువుల సంఖ్య 10% మాత్రమే కావచ్చు. కానీ రాజధాని ఢాకాలో ఢాకేశ్వరి మాత ఆలయం ఉంది. ఇక్కడికి హిందూ భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. గతంలో పాకిస్తాన్ మన దేశంలో అంతర్భాగం. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ప్రత్యేక ఆలయం ఉంది. చక్వాల్లో ఉన్న ఈ ఆలయాన్ని కటాస్ రాజ్ ఆలయం అని పిలుస్తారు. దీనిని 7వ శతాబ్దంలో నిర్మించారు. ఆలయ ప్రాంగణంలో రాముడు, హనుమంతుడు మరియు శివుని ఆలయాలు ఉన్నాయి. ప్రపంచంలో ముస్లిం జనాభా అత్యధికంగా ఉండడమే కాకుండా ఇస్లామిక్ దేశంగా ఉన్న ఇండోనేషియాలో హిందువుల ప్రాబల్యం కలిగిన ప్రాంతం కూడా ఉందంటే నమ్ముతారా? అందుకే ఈ ప్రాంతాన్ని Hindu state in Muslim country అని పిలుస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో పూజాది కార్యక్రమాలు బహిరంగంగానే జరుగుతాయి. హిందువులు అత్యధికంగా ఉండే బాలి ఇండోనేషియాలోని బాలి ద్వీపంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ 87% హిందువులే ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ఐలాండ్ ఆఫ్ గాడ్స్ అంటారు. వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో హిందూ రాజుల పాలన ఉండేది. మొదటి శతాబ్దంలో ఇక్కడ హిందువులు పెద్ద సంఖ్యలో ఉండేవారని తెలుస్తోంది. బాలి ద్వీపంతో పాటు జావా, సుమిత్ర దీవుల్లో కూడా చాలా ఆలయాలు నిర్మించారు. ఇక్కడ నదుల పేర్లు కూడా గోమతి, గంగా అని ఉండేవి. 13వ శతాబ్దం నుంచి ఇస్లాం ఈ దేశంలో వేగంగా విస్తరించింది. బౌద్ధం, హిందూ మతస్థులు సైలెంట్గా ఉండిపోయారు. అందరూ క్రమంగా బాలిలో స్థిరపడ్డారు. ఆ తర్వాత ఇండోనేషియా దేశం డచ్ పాలనలో వెళ్ళింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.